globenews 24by7 వార్తలకు స్వాగతం. మండల ప్రధాన కార్యదర్శి జంగుల మైపాల్ ఎన్నుకోవడం జరిగింది. నిర్మల్ జిల్లా నర్సాపూర్ జిల్లా మండలంలో రాంపూర్ గ్రామ పంచాయతీ మైపాల్ గత 15 సంవత్సరాల నుండి ఏలేటి మహేశ్వరి రెడ్డి దగ్గర ఉండి ప్రజలకు సేవలు అందిస్తున్నాడు. అందుకు మహిపాల్కు మండల ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నారు. నిర్మల్ జిల్లా ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు రితీష్ రాథోడ్, మాజీ జెడ్పీటీసీ తిలాపూర్ మండల్ తక్కల రమణారెడ్డి, మాజీ ఎంపీటీసీ ముత్యం రెడ్డి, DM దిల్వార్పూర్, మాజీ ఎంపీటీసీ చంద్రకాంత్ సిర్గాపూర్, బీజేపీ కార్యకర్తలు అర్జున్ ఠాగూర్, బొప్పారం సాయన్న, జంగోల రమేష్, మంచు నరేష్, సాయి సతీష్, బాజీరావు, రాజశేఖర్, తోట శ్రీనివాస్, గణేష్, నారాయణ, శంకర్, ప్రవీణ్ బీజేపీ నుండి జంగల్ల మహిపాల్ ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం వల్ల పార్టీ కార్యకర్తలు సంతోషంతో ఉన్నారు. మరియు పార్టీ అధ్యక్షులు అందరూ సంతోషం వ్యక్తం పరుస్తున్నారు.
ఈ పదవికి నేను భారతీయ జనతా పార్టీకి కట్టుబడి వారు ఏ పదవి ఇచ్చినా భారతీయ జనతా పార్టీకి తగిన విధంగా కార్యకర్తలతో కలుపుకొని నేను ముందుకు సాగుతాను. బీజేపీ పార్టీ నాకు ఈ పదవి ఇవ్వడానికి నేను ఏలేటి మహేశ్వరరెడ్డి గారితో 15 సంవత్సరాలు నమ్మకంతో సార్ దగ్గర పనిచేయడం జరిగింది. ఇంకా నమ్మకంతో ఈ పదవి కాకుండా ఇంకా పెద్ద పదవులు రావాలని ఆశిస్తూ, సారు ఏ పదవి, ఎమ్మెల్యే గారు ఏ పదవి ఇచ్చినా దాన్ని పూర్తిగా నమ్మకంతో పార్టీ బలోపేతం కోసం ఎంతో కష్టపడి పనిచేస్తానని ఈ విధంగా చెప్తున్నాను. పాటు మండలంలోని మా మండల ప్రెసిడెంట్ కానీ, మిగతా సభ్యులతో కానీ, మిగతా కార్యకర్తలతో కానీ నేను అందరు కలుపుకొని ముందుకు సాగుతాను. మరియు భాజపా పార్టీ కోసం ఎల్లవేళలా పనిచేస్తానని, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకు సాగుతానని తెలియజేస్తున్నాను.